ఈ మాట నాతో చెప్పండి వాణి అమ్మ, ఎవరిని రమ్మనాలంట మనం? తీరని పాప వ్యాధులు, మారని బలహీనతలు, రోగాలు ఉంటాయే వాళ్ళ దగ్గర. రోగాలు ఉన్న వాళ్ళ దగ్గరికి ఎవరైనా పోతారా అయ్య గారు? రోగం వచ్చిందంటే పెళ్ళాన్ని కూడా వదిలేస్తున్నారు ఈ దినాల్లో. ఎన్నాళ్ళని బాధపడాలే, ఇక నా వల్ల కాదమ్మా ఇంకొక దాన్ని చేసుకుంటాను అన్నాడంట ఒకడు. ఎంత ఘోరం. రోగులను పోగేసుకుంటారు ఎవరన్నా? మనం పోగేసుకోవాలి. బలహీనులు ఎవరన్నా పోగేసుకుంటారా? మనం పోగేసుకో. ఒక పిల్ల ఒక రోగిని పోగేసింది తీసుకొచ్చి, ఒక చిన్న పిల్ల, ఎవరో తెలుసా? ఒక చిన్న బిడ్డ పాలు ఎంగిచ్చో గారిని తెచ్చింది. అప్పటికే టీబీ అంట. టీబీ తెలుసుగా మీకు, ట్యూబర్సెలోసిస్ అంటే క్షయవ్యాధి. అంటుకుంటే వచ్చేస్తుంది. అంటూ అన్నారనుకో, ఆ ఆ తుంపర్లో నీ మీద పడితే చాలు వచ్చేస్తుంది నీకు, అది టీబీ. మరి ఎలా పోయిందో నాకు తెలియదు, ధైర్యం చేసింది. ఎలా పోయిందో నాకు తెలియదు, బైబిల్ పుచ్చుకుందంట, చిన్న క్రొత్త నిబంధన పట్టుకుందంట, ఎత్తుకెళ్ళి ఇచ్చిందంట. ఛీ క్రైస్తవ కుక్క అన్నాడంట, you Christian dog. ఇది చచ్చిపోయేటట్టున్నాడు, నోట్లోకి ఈగలు పోతున్నాయి, అయినా కానీ మతం మత్తులో ఉన్నాడు కదా, క్రైస్తవులు అంటే పడట్లా, అయినా ప్రేమించిందంట. అయినను నన్ను ప్రేమించావు, రక్షించావు, నన్ను దీవించావు. హల్లెలూయా, హల్లెలూయా. పోగేయండి నాన్న, పోగేయండి. ఇదిగో రోగులను పోగేయండి, బలహీనులు పోగేయండి. రోగులు ఎవరన్నా ఉన్నారా అని వెతకండి, జల్లిడి పట్టండి. దేవునికి స్తోత్రం, ఆమేన్. రోగుల కొరకు ఎవరన్నా పెడతారా చెప్పండి? రోగుల కొరకు, బలహీనుల కొరకు ఎవరన్నా పెడతారా? ఇదిగో గర్భిణీ స్త్రీలు ఎక్కడున్నారా అని ప్రార్థన చేస్తామంటూ వెళ్ళండి. ప్రభువు మీ మాట వింటాడు, ప్రభువు మీ ప్రార్థన అంగీకరిస్తాడు. ప్రభు చేత ఈ రాత్రి మీరు పిలువబడుతున్నారమ్మా. దేవుడు మిమ్మల్ని చూస్తున్న రాత్రి ఈ రాత్రి, ప్రభువు మిమ్మల్ని పంపుతున్న రాత్రి ఈ రాత్రి. ఎందుకు బలహీనం అయిపోతున్నావు? ఎందుకు ఇబ్బంది పడిపోతున్నావు? ఇదిగో సేవ చేస్తున్నాను, నాకే శ్రమలు వచ్చినాయి అనుకుంటున్నావా? ఇంకా చేయి, గొప్ప జయాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. ఆమేన్. సువార్త చేస్తున్నాను, నాకే ఎందుకు ఈ శ్రమను అనుకుంటున్నావా? ఆ శ్రమలో నుండి దేవుడు కృపను పంపించబోతున్నాడు, ఫలములను అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. వా ఇద్దరిని కూడా అన్నాడు, ఇదిగో ఎదురుగా ఉన్న గ్రామమునకు వెళ్ళి కట్టబడి ఉన్న గాడిదను మీరు చూస్తారు, వాటిని విప్పాలి. చెప్పండి చెప్పండి, గాడిదని ఏం చేయాలంట? ఎంతమందికి మీలో ముళ్ళు పొలుపు అయితే బాగానే ఉంటుంది. పొలుపు తీసి అనేవాడుగా. పలుపు అయితే పాస్టర్ గారు పలుపు తీసి అనేవాడు. ఇక్కడ ముడివేయబడిన గాడిదది, అది కట్టబడిన గాడిదది. దానిని ఏం చేయాలో చెప్పండి? విప్పాలి. దేవునికి స్తోత్రం. విప్పడం తేలిక కష్టమా పరిశుద్ధ బాబాయ్ గారు? చాలా తేలిక అంటున్నారు కొంతమంది. అయ్యగారిని అడగండి ఎంత కష్టం. విప్పడం ఊరుకుంటుందా? గాడిదని అడ్డగాడిదని ఎందుకంటారు తెలుసా? ఇదిగో ఎట్టున్న గాడిద కనుక నువ్వు వెళ్ళి విప్పే ప్రయత్నం చేస్తే ఇట్ట తిరిగిపోద్ది. ఇట్ట తిరిగితే ఏమవుద్ది పాస్టర్ గారు అంటున్నారా? ఒకసారి తిరిగి చూడండి వెళ్ళి. హల్లెలూయా. పరిచర్యలో సేవకులు ఇక్కడ ఉన్నారు, అమ్మగారులు ఇక్కడ ఉన్నారు. పరిచర్యలో మనకు గాడి తన్నులు ఉంటాయి. ఒక్క తన్ను కనుక తన్నిందో ఇక మామూలుగా ఉండదు, అండమే మరి. ఆ గాడిద తన్నులన్నీ పడితే కానీ నీ బిడ్డను నువ్వు ప్రభు కొరకు గెలవగలుగుతావు. ఆ గాడిద తన్నులన్నీ పడితే కానీ నీ భర్తను నీవు ప్రభు కొరకు గెలవగలుగుతావు. ఆ గాడిద తన్నులన్నీ తిడితే కానీ, తిట్టించుకుంటే కానీ నీ భార్యను నీవు ప్రభు కొరకు గెలవగలుగుతావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.